రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కర్నూలు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్ ఎల్పు ఖాయమని మాజీ ఎంఆర్పీఎఫ్ నాయకులు పెరిపోవు పెద్ది లక్ష్మణ మాదిహిమ వ్యక్తం చేశారు కర్నూలు మండల బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ మాజీ ఎంఆర్పీఎఫ్ నాయకులు పేరుపోగు పెద్ద లక్ష్మణ్ మాదిగా తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మే పదమూడున జరిగిన పోలింగ్ కేంద్రాల వద్ద తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని యువత వృద్ధులు ఉద్యోగస్తులు సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉదయం ఏడు నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ లైన్ లో నిలబడి ఓపికతో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు కర్నూలు నియోజకవర్గం పరిధిలో గతం కంటే ఈసారి ఓటింగ్ శాతం పెరిగిందని అన్నారు కర్నూలు నియోజకవర్గం పరిధిలో ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతో మంచి సమర్థవంతమైన అందించే వ్యక్తిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతోనే ఓటర్లు తెలుగుదేశం పార్టీ వైపు మొక్కువ చూపారని అన్నారు ఓకే ఈ నెల పదమూడవ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మరి జిల్లా రాష్ట్ర స్థాయిలో చాలా ఓటర్లు ముందుకు వచ్చారు గతంలో కన్నా ఎందుకంటే యువత మరి వృద్ధులు అనుకోకుండా కూడా ఓటు హక్కుని ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మరి వస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి గతంలో కన్నా మందకోడిగా మరి గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి పట్టణ ప్రాంతంలో అయితేనేమి చాలా చోట్ల మరి చురుగ్గా ఐదు గంటల నుంచే ఎన్నికలకి మరి ఓటేయడానికి సంసిద్ధంగా ప్రజానీకమంతా ఓటర్లు మందకోడిగా కొనసాగింది రాత్రి పన్నెండు వరకు కూడా కొనసాగిందంటే ఇది చరిత్ర చరిత్రాత్మకం మరి ఎందుకంటే మహాకూటమిగా మరి కూటమికి మందాకృష్ణ మాలిగారు కూడా ఎంఆర్పిఎస్ తరఫున మా నాయకుడు మాలిగల తరఫున మద్దతు ఇచ్చాడు దాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి మాలిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని ఎంఆర్పిఎస్ సంఘాలు ఖచ్చితంగా నందకృష్ణన్న గారి యొక్క మాటకు ఆదేశాలకు టీడీపీకి మద్దతుగా నిలిచాము ఓట్లు వేశాము వేయించాము మరి అంతేకాకుండా మరి కర్నూలు నగరం నందు కూడా భారీ ఎత్తున మరి టీజీ భరత్ గారు గెలుపొందబోతున్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆయన మంచినీరు కానీ తాగునీరు కాడ మరి పేదలకు పెళ్ళిళ్ళు చేసే కాడ ఆయన సంక్షేమం కల్పించడం కాడ మరి షాది మరి చర్చీలకైతేనేమి గుళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి విద్యార్థులు పేద విద్యార్థులు వస్తే ఉపాధి కల్పించే కాడైతేనేమి సాయం చేసి ఇతర దేశాలకు కూడా పంపించడానికి వెనుకాడకుండా ఆయన అంతూ కృషి చేస్తూ ఆయన దారక దానకర్ణుడిగా నిలిచాడు కాబట్టి ఆయన కుమారుణ్ణి అందరూ అత్యధికంగా ఓట్లేసి అతి మెజార్టీ అతి పెద్ద మెజార్టీతో గెలిపించి మరి ఆయనని మినిస్టర్గా చూస్తామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం కూడా వస్తే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మేము కూడా ఆశిస్తున్నాం ఆయన ఖచ్చితంగా మా ఆశీస్సులు ఉంటాయి ఆయన ఆశీస్సులు కూడా మాకుంటాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మరి టీడీపీ గెలుపు మాదిగల గెలుపు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు మరి అన్ని నిర్వీర్యం చేసినటువంటి ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి బీసీ కార్పొరేషన్లు అయితేనేమి మైనారిటీ కార్పొరేషన్లు అయితేనేమి సంక్షేమ పథకాలు సబ్సిడీలని నిర్వీర్యం చేశాడు కాబట్టి ఆయనకు ఖచ్చితంగా వ్యతిరేకత ఓటు చాలా ఉంది అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ మరి ప్రభుత్వం కులిపోతుంది జగన్ ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నాడు మరి ఆయన సంసిద్ధంగా ఉండాలి ఓటుని అంగీకరించడానికి ప్రజా తీర్పు కట్టుబడి ఉండాలి మరి మరొకసారి మరి చంద్రబాబు నాయుడిని కోరుకుంటున్నారు హైటెక్ సిటీ మరి ఇక్కడ కూడా తయారు చేయబోతున్నాడు ఎందుకంటే మూడు రాజధానులు అన్నాడు ఒక రాయి పెట్టింది లేడు ఒక రాజధాని చేసింది లేదు జగన్కి అది చాలా చెడ్డ పేరు ఉంది మరి ఎందుకంటే ఆయన ఏదో మరి మోనార్కు సిద్ధాంతం వినబైనాడు విచిత్ర సిద్ధాంతం పాటించినాడు కాబట్టి ఆయనకు చెమర గీతం పాడారు ప్రజలందరూ కూడా ఉమెత్తున మరి రాజధాని నగరం హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు చాలా బార్లు తీరి మరి ప్రజానికం కార్లు బస్సులు రైళ్ళలో వచ్చి కూడా ఓటును సద్వినియం చేసుకునేందుకు ఓటర్ మాయా కూడా అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎంఆర్పిఎస్ తరఫున మరి పేరపోగు లక్ష్మణ ఎంఆర్పిఎస్ నాయకులు మరి ఇక్కడ కూడా భారీ ఎత్తున మరి మేమంతా చేశాం టీడీపీ గెలుపు ఖచ్చితంగా అవుతుంది అధికారం లేకొస్తుందని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం